హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మనీష కావాలనే మిత్ర ముందు లక్ష్మిని ఇరికిస్తూ, అప్పుడేమో మిత్ర గురించి ఇంట్లో నుండి వెళ్ళిపోయానని అన్నావు, ఇప్పుడు లక్కీ కోసం వెళ్ళానని అబద్ధాలు ఆడుతున్నావు, ఈ లక్ష్మి ఒట్టి స్వార్థపర్రాలు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇకప్పుడు వివేక్, వదిన స్వార్థపర్రాలే అయితే తన స్వార్థం తను చూసుకుని ఉండేది అని చెప్పి మళ్ళీ మన కోసం వచ్చి ఉండేదే కాదు అని అంటూ ఉంటే, నేను కూడా అదే ప్రశ్నిస్తున్నాను రా, వెళ్ళిపోయిన లక్ష్మి మళ్ళీ మా జీవితాల్లోకి ఎందుకు వచ్చినట్టు అని మిత్ర లక్ష్మిని ప్రశ్నిస్తూ ఉంటాడు. లక్కీ తన కన్న కూతురు కాదు కాబట్టే తనని జాగ్రత్తగా చూసుకోలేదు, తను జాగ్రత్తగా చూసుకోకపోవడం వల్ల లక్కీకి ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది అని చెప్పి మిత్ర లక్ష్మిని నిందిస్తూ ఉంటాడు. ఇక మిత్ర మాటలకు లక్ష్మి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. దయచేసి అలా అనకండి, నాకు జున్ను లక్కీ ఇద్దరు కూడా సమానమే, ఇంకా చెప్పాలంటే జున్ను కంటే నేను లక్కీని జాగ్రత్తగా చూసుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మిత్ర, చాలు నీ నాటకాలు, నువ్వు జున్ను నీ సొంత కొడుకు కాబట్టి కోడి ప్రేమ చూపిస్తున్నావు, లక్కీ సొంత కూతురు కాదు కాబట్టి సవతి ప్రేమ చూపిస్తున్నావు, ఇద్దరూ సమానమని అబద్ధాలు ఆడకు, లక్కీ కోసం మంచి చేయడానికి నువ్వు బయటకు వెళ్ళానని అంటున్నావు, మరి ఏంటి నువ్వు లక్కీకి చేసిన మంచి అని చెప్పి మిత్ర లక్ష్మి మీద విరుచుకుపడుతూ ఉంటాడు. నీ వల్ల ఈ పాటికి హాయిగా ఇంట్లో ఆడుకోవాల్సిన పిల్ల హాస్పిటల్ పాలైంది అని చెప్పి మిత్ర, నా కూతురికి ఏదైనా జరిగితే నేను ఊరికే వదిలిపెట్టను, లక్కీతో పాటు నన్ను కూడా చంపేద్దాం అనుకుంటున్నావా అని చెప్పి మిత్ర లక్ష్మిని ప్రశ్నిస్తూ ఉంటాడు. దాంతో లక్ష్మి, అదేంటండి అలా మాట్లాడుతున్నారు, లక్కీ నా కూతురు, మీరు నా భర్త, మిమ్మల్ని నేనెందుకు చంపుకోవాలనుకుంటాను అని అంటూ ఉంటే, భర్త కూతురు అని మాటల్లో చెప్పడం కాదు, చేతుల్లో కూడా చూపించాలి అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక అప్పుడు జయదేవ్, ఒరే మిత్ర దయచేసి లక్ష్మిని అర్థం చేసుకోరా, లక్ష్మి ఏ తప్పు చేయలేదు అని అంటూ ఉంటే, ప్లీజ్ డాడ్ దయచేసి మీరు ఈ విషయంలో కలుగ చేసుకోకండి అని చెప్పి మిత్ర అడ్డుపడుతూ ఉంటాడు. ఇక ఇంతలో నర్స్ బయటకు వచ్చి, సార్ ఏంటి సార్ ఇక్కడ డిస్కషన్, లోపల పేషెంట్కి డిస్టర్బెన్స్ అవుతుంది అని అంటూ ఉంటుంది. ఇక దాంతో మిత్ర దయచేసి ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పి లక్ష్మితో అంటూ ఉంటాడు. లేదు నేను లక్కీని చూడండి ఇక్కడ నుండి వెళ్ళను అని చెప్పి అంటూ ఉంటుంది. ఒరే వివేక్ దయచేసి తనని ఇక్కడ నుండి వెళ్ళిపోమ్మని చెప్పు, లేదంటే నేనేం చేస్తానో నాకే తెలీదు అని చెప్పి మిత్ర లక్ష్మి మీద విరుచుకుపడుతూ ఉంటాడు. ఇక దాంతో జున్ను, నేను లక్కీని ఒకసారి చూడాలి, నాకు లక్కీని చూడాలనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, నా కూతుర్ని ఎవరూ కూడా చూడాల్సిన అవసరం లేదు, నా కూతుర్ని నేను చూసుకోగలను అని చెప్పి మిత్ర గట్టిగా అరుస్తాడు. దాంతో లక్ష్మి జున్నుని తీసుకుని పక్కకు వెళ్ళి కూర్చుంటుంది. ఇక కొద్దిసేపటికి డాక్టర్ లక్కీని చెక్ చేస్తూ ఉంటారు. ఇక లక్కీ కండిషన్ సీరియస్గా ఉండడంతో పాపకు బ్లడ్ చాలా తక్కువగా ఉంది, అర్జెంటుగా ఏ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ ఎక్కించాలని చెప్పి సిస్టర్కి చెబుతూ ఉంటారు. ఇక దాంతో సిస్టర్, డాక్టర్ మన హాస్పిటల్లో ఏ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ లేదు అని చెప్పి అంటూ ఉంటే, అదేంటి ఇప్పటి వరకు ఎందుకు ఇన్ఫామ్ చేయలేదు నాకు అని చెప్పి డాక్టర్ సీరియస్ అవుతారు. సరే వెంటనే ఈ విషయం వాళ్ళకి చెప్పు, వాళ్ళే బ్లడ్ ఎక్కడైనా అరేంజ్ చేసుకుంటారు అని చెప్పి డాక్టర్ చెప్పడంతో ఇక లక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోయిన కొద్దిసేపటికే డాక్టర్ అక్కడికి వచ్చి, మీలో ఎవరైనా పాప పేరెంట్స్ ఉన్నారా, పాపకు బ్లడ్ ఎక్కించాలి అని చెప్పి అంటూ ఉంటే డాక్టర్ నేను ఇస్తాను అని చెప్పి మిత్ర వివేక్ ఇద్దరు కూడా ఒకేసారి పోటీ పడుతూ ఉంటారు. ఏ బ్లడ్ అంటే ఆ బ్లడ్ ఎక్కించకూడదు, పాపది A negative blood group, A negative blood group ఎవరికైనా ఉందా, మీలో పాప పేరెంట్స్ ఎవరైనా ఉన్నారా, పాప పేరెంట్స్లో ఎవరికో ఒకరికి ఏ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ ఉంటే అది మ్యాచ్ అవుతుందని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో పాప పేరెంట్స్ ఎవరూ లేరు డాక్టర్, పాపని మేము అడాప్ట్ చేసుకున్నామని చెప్పి జాను అంటుంది. అయితే బయట బ్లడ్ బ్యాంక్స్లో ఎక్కడైనా ఏ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ దొరుకుతుందేమో ఒకసారి వెళ్ళి ట్రై చేయండి అని చెప్పి డాక్టర్ చెప్పడంతో మిత్ర వివేక్ వీళ్ళిద్దరూ కలిసి ఏ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ కోసం అని చెప్పి బ్లడ్ బ్యాంక్కి వెళ్తూ ఉంటారు. మరో పక్క లక్ష్మి జున్నుని పట్టుకొని ఒక దగ్గర కూర్చొని ఎంతగానో బాధపడుతూ ఉంటే అప్పుడే గుడి గంటల శబ్దం లక్ష్మికి వినిపిస్తుంది. ఇక వెంటనే ఎదురుగా ఉన్న గుడికి జున్నుని తీసుకుని లక్ష్మి వెళ్తుంది. ఇక ఆంజనేయ స్వామికి లక్ష్మి జున్ను ఇద్దరు కూడా లక్కీకి త్వరగా తగ్గిపోవాలని దండం పెట్టుకుంటూ ఉంటారు. స్వామి, లక్కీ కూడా నా కూతురే, ఈరోజు జ్వరంతో ఉన్న లక్కీని వదిలేసి వెళ్ళడం నా తప్పే, కానీ తప్పనిసరి పరిస్థితిలో అలా వెళ్ళాను స్వామి, లక్కీ త్వరగా కోలుకోవాలి అని చెప్పి లక్ష్మి లక్కీకి దండం పెట్టుకుంటూ ఉంటుంది. మరోపక్క జున్ను, ఆంజనేయ స్వామి అప్పుడప్పుడు మా దగ్గరికి వస్తూ ఉంటారు కదా, ఈరోజు ఎలాగైనా సరే స్వామిని లక్కీకి త్వరగా నయమైపోవాలని కోరుకోవాలని చెప్పి పక్కకు వెళ్తాడు. ఇక ఆ తర్వాత ఆంజనేయ స్వామి సింధూరం తీసుకొని లక్కీ దగ్గరికి వెళ్తాడు. బయట జయదేవ్ జాను ఇద్దరు కూడా కూర్చొని ఉంటారు. తాతయ్య నేను ఒకసారి లక్కీని చూడాలి అని జున్ను అంటూ ఉంటే, ఐసీలో ఉంది కదా బాబు, ఇప్పుడు ఎవరు కూడా వెళ్ళకూడదు అని జయదేవ్ అంటూ ఉంటాడు. ప్లీజ్ తాతయ్య, నేను లక్కీని ఏం డిస్టర్బ్ చేయను, ఆంజనేయ స్వామి సింధూరం పెట్టి వచ్చేస్తాను అని జున్ను అంటూ ఉంటే, సరే వెళ్ళి త్వరగా వచ్చేస్తాయని జయదేవ్ జున్నుని లక్కీ దగ్గరికి పంపిస్తాడు. ఇక లోపలున్న నర్స్, ఏంటి బాబు నువ్వు లోపలికి వచ్చావు, చిన్నపిల్లలు ఇక్కడికి రాకూడదు అని చెప్పి అంటూ ఉంటుంది. లక్కీ మా సిస్టర్, తనకి త్వరగా నయం అవ్వాలని నేను ఆంజనేయ స్వామికి మొక్కుకొని వచ్చాను, ఈ సింధూరం పెట్టేసి వెళ్ళిపోతాను అని జున్ను అంటూ ఉంటే, సరే బాబు త్వరగా పెట్టేసి వెళ్ళు అని అక్కడున్న నర్స్ చెప్తూ ఉంటుంది. మరోపక్క మనీషా దేవి అని ఇద్దరు కూడా కార్లో బ్లడ్ ట్రై చేయడానికి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడు దేవి అని మనీషా ఇద్దరు కూడా మొత్తానికి మిత్రకు లక్ష్మి మీద కోపం మొదలైంది. నీ ప్లాన్ సూపర్ మనీషా అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడు మనీషా, అవునండి, ఆల్రెడీ లక్ష్మి మిత్ర దృష్టిలో బ్యాడ్ అయింది కాబట్టి ఇప్పుడు నేను బ్లడ్ కనుక తీసుకుని వస్తే మిత్ర ముందు ఇంప్రెషన్ కొట్టేయొచ్చు అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇక దాంతో దేవి అని, ఈరోజు నీకు అన్నీ భలే సూపర్గా కలిసి వస్తున్నాయి మనీషా. భాస్కర్ లక్ష్మికి ఫోన్ చేసి బయటకు రమ్మని చెప్పడం, మిత్ర లక్కీ బాధ్యత లక్ష్మికి అప్పగించడం, లక్ష్మి బయటకు వెళ్ళడం, మిత్ర లక్ష్మి మీద కోపాన్ని ప్రదర్శించడం, ఇవన్నీ కూడా నీకు భలేగా కలిసి వస్తున్నాయని చెప్పి దేవి అని అంటూ ఉంటే ఇక అప్పుడు సడన్గా మనీషాకి లక్ష్మి లక్కీ ఇద్దరు బ్లడ్ గ్రూప్ ఒకటే అన్న విషయం గుర్తుకు వచ్చి సడన్గా బ్రేక్ వేస్తుంది. ఏంటి మనీషా, ఏమైంది అంత సడన్గా బ్రేక్ వేసావని చెప్పి దేవి అని అడుగుతూ ఉంటే అప్పుడు మనీషా, ఆంటీ ఇందాక డాక్టర్ ఏమన్నారు, లక్కీ బ్లడ్ గ్రూప్లో మిత్రది కానీ లక్ష్మిది కానీ మ్యాచ్ అవుతుంది అన్నారు కదా, మిత్ర బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అవ్వలేదంటే ఖచ్చితంగా లక్ష్మి బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అవుతుంది. ఒకవేళ ఇద్దరిది ఒకటే బ్లడ్ గ్రూప్ అని తెలిస్తే అప్పుడు లక్ష్మి కన్న కూతురు లక్కీ అన్న విషయం కూడా బయటపడిపోతుంది. అదే కనుక జరిగితే లక్ష్మి చేసిన తప్పులన్నిటినీ కూడా మిత్ర క్షమించేస్తాడు, వాళ్ళంతా ఒకటవుతారు, నేను ఒంటరి దాన్ని అవుతాను అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ఇక దాంతో దేవి అని, కానీ లక్ష్మి బ్లడ్ గ్రూప్ ఏంటో ఎవరికీ తెలియదు కదా అని చెప్పి అంటూ ఉంటే జానుకి తెలుసు కదా ఆంటీ, జాను లక్ష్మి బ్లడ్ గ్రూప్ గురించి ఎవరికి చెప్పకముందే మనం అక్కడికి వెళ్ళాలి, ఎలాగైనా సరే లక్ష్మిని ఆపాలని చెప్పి మనీష దేవేని ఇద్దరు కలిసి కుట్ర చేయడానికి హాస్పిటల్కి వస్తూ ఉంటారు. ఇక ఇంతలో డాక్టర్ వచ్చి బ్లడ్ దొరికిందా అని చెప్పి జయదేవ్ని జానుని అడుగుతూ ఉంటారు. దాంతో లేదు డాక్టర్, మా వాళ్ళు వెళ్ళారు కానీ ఎక్కడ బ్లడ్ దొరకలేదంట అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక వివేక్ మిత్ర ఇద్దరు కూడా బ్లడ్ దొరకకపోవడంతో తిరిగి హాస్పిటల్కి వస్తారు. అప్పుడు జానుకి లక్ష్మిది కూడా ఏ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ అన్న విషయం గుర్తుకు వస్తుంది. డాక్టర్ మీరు ఇందాక ఏ బ్లడ్ గ్రూప్ అన్నారు అని చెప్పి అంటూ ఉంటే ఏ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ అని డాక్టర్ అంటారు. మా అక్కది అదే బ్లడ్ గ్రూప్ అని చెప్పి జాను అంటుంది. అక్క ఎక్కడా అని జున్నుని జాను అడుగుతుంది. లక్కీకి బాగా వాళ్ళని ఎదురుగా ఉన్న గుళ్ళోకి వెళ్ళింది అని చెప్పి జున్ను అంటాడు. ఇక ఇంతలో మిత్ర వివేక్ ఇద్దరు కూడా లోపలికి వస్తూ ఉంటే అప్పుడు జాను మిత్ర దగ్గరికి వచ్చి, బావగారు మీరు బ్లడ్ కోసం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, బ్లడ్ ఇక్కడే దొరుకుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో మిత్ర, అవునా ఎవరిది జాను ఆ బ్లడ్ గ్రూప్ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మా అక్కది అదే బ్లడ్ గ్రూప్ బావగారు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక దాంతో మిత్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. బావగారు మనం ఇద్దరం వెళ్ళి అక్కను తీసుకొద్దాం పదండి, ఏమండి మీరు ఇక్కడే ఉండి లక్కీని చూసుకోండి అని చెప్పి జాను వివేక్కి చెబుతుంది. ఇక అప్పుడే అక్కడికి దేవి అని మనీష ఇద్దరు కూడా వస్తారు. మిత్రకు నిజం తెలిసిపోయిందని తెలుసుకుని మనీష కంగారు పడుతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.